కేంద్ర హోంశాఖకు వెళ్తాం, సీబీఐ విచారణ జరిగేదాకా పట్టుబడతాం, దోషులను శిక్షించేదాకా వెంటబడతాం. ఎంత దూరమైనా బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది.
ప్రభుత్వం ఇంతవరకు ఒక ఎమ్మెల్యే దాడి పైన స్పందించిందా, స్పందించలేదా?
మీరు చెప్పాలి ప్రభుత్వం స్పందించిందా లేదా. That's why I demand speaker. శాసనసభ్యుల హక్కులు కాపాడే బాధ్యత స్పీకర్ గారిది.
కౌశిక్ రెడ్డి అడిగినటువంటి ఏ క్వశ్చన్కి కూడా ఇప్పటి వరకు గాంధీ సమాధానం చెప్పలేదు సార్. అయితే కౌశిక్ రెడ్డి అడిగినట్టు పార్టీ కండువా కప్పుతానని చెప్పి మీడియా వాళ్ళు అడిగినప్పుడు కూడా ఆయన ఆ విషయాన్ని చెప్పట్లేదు. ఇప్పుడు మీరు ఫైనల్ గా
శ్రీ బైసాబ్, గాంధీ సంగతి ఏందో లోకమంతా చూసింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను అని ఆయన ట్విట్టర్లో ఆయన్నే ఫోటోతో సహా ట్వీట్ చేసిండు కదా కాంగ్రెస్లో చేరినా అని. తెల్లారి నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డికి శాలువా కప్పుతున్నా అని ఆయన ఇంటికి పోయి శాలువా కప్పి కాంగ్రెస్లో చేరిన శుభ సందర్భంలో అని ఫోటో ట్విట్టర్లో ఆయన్నే పెట్టుకున్నాడు. వేం నరేందర్ రెడ్డి కూడా ట్విట్టర్లో పెట్టిండు. కాంగ్రెస్లో కొత్తగా చేరిన గాంధీ గారు వచ్చి నాకు శాలువా కప్పిండని ఆయన కూడా ట్విట్టర్లో పెట్టుకున్నాడు. నా నియోజకవర్గ అభివృద్ధి కోసమే కాంగ్రెస్లో చేరుతున్నాను అని గాంధీ గారు అన్ని టీవీల్లో ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అదే గాంధీ గారు నేను చేరలే, నేను ప్రతిపక్షంలో ఉన్నా అంటాడు. రేవంత్ రెడ్డి ఢిల్లీలో కూర్చొని ఇలా చిట్చాట్ల మేము ప్రతిపక్షంకే పిఎస్సి ఇచ్చిన అంటాడు. ఇలా నువ్వు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నావు, ఆ కుర్చీ కన్నా గౌరవమి, ఆ కుర్చీ ఇజ్జతన్న కాపాడు. రేవంత్ రెడ్డికి ఎట్లా ఇజ్జత్ లేదు, రేవంత్ రెడ్డి ఎట్లా నోటికొచ్చినట్టు మాట్లాడతావు, కానీ ఆ కుర్చీ పరువు తీయకు రేవంత్ రెడ్డి. ఆ కుర్చీకి ఉండే గౌరవాన్ని కాపాడు ఆ ముఖ్యమంత్రికి. నువ్వు కూడా గట్ల మాట్లాడితే ఎట్లా?
నీకు ఎట్లన్నా పరువు లేదు,
కాండువా కప్పింది నువ్వే, నీకెట్లా పరువు లేదు.
గౌరవం లేదు, పోలీసు వాళ్ళ గౌరవం కూడా.
ఆ పోలీసు వాళ్ళ గౌరవం తీయకు, ఆ ముఖ్యమంత్రి కుర్చీ పరువు తీయకు. ఏమైనా ఇజ్జత్ ఉంచు జర, రాష్ట్రం పరువు ఉంచు. నువ్వు నవ్వుకుంటారు కదా. ఇంత దివాలాకోరు రాజకీయం అవసరమా?
సార్ కంప్లైంట్కి రెస్పాండ్ అయ్యారు సార్. ఎవరికి ఇచ్చారు కంప్లైంట్? సార్ కంప్లైంట్కి ఎవరు? గారి మీద దాడి చేసిన వారి పైన.
ఖండిస్తా ఉన్నాం. ఇవాళ పరిస్థితి ఏంది? 1వ తారీఖు జీతం ఇస్తానన్నాడు రేవంత్ రెడ్డి. ఈ సైబరాబాద్ లో 1200 హోంగార్డులు ఉన్నారు. ఇవాళ 12వ తారీఖు ఇప్పటిదాకా హోంగార్డులు. ఇక ఆ మర్డర్ చేసిన వాళ్ళని కూడా మీరు అరెస్ట్ చేయకపోతే మీరు జీతాల వల్లే పోలీసులకు టీఏ డిఏలు రిలీజ్ అయితలేవు, సరెండర్ లీవ్ డబ్బులు వస్తలేవు. 12వ తారీఖు వచ్చిన హోంగార్డులకు జీతాలు ఇయ్యని దద్దమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్లకు వందల కోట్ల బిల్లులు ఇస్తున్నారు, పర్సంటేజ్లు తీసుకుంటున్నారు. పాపం హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? 12వ తారీఖు వచ్చిన హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? కానిస్టేబుళ్లకు ఇప్పటిదాకా సరెండర్ లీవ్ డబ్బులు ఇయ్యరా? ఇదా నీ రాజ్యం? ఇవాళ మేం కోరేది ఒక్కటే, గాంధీ గారి మీద, అదేవిధంగా గాంధీతో పాటు రేవంత్ మా కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసిన గుండాలను 307 హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే సీబీఐ విచారణ కోరుతాం. దీని మీద అవసరమైతే కోర్టుకు పోతాం, కేంద్ర హోంశాఖ దగ్గరికి వెళ్తాం. కానీ దీన్ని మాత్రం మేము వదిలిపెట్టాం. నిజానిజాలు బయటకు రావాలి. ఇవాళ రేవంత్ రెడ్డి డైరెక్షన్లో, పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో, పోలీసుల ఆధ్వర్యంలో కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగింది. ఈ దాడి వెనుక పాత్రదారులెవరు, సూత్రధారులెవరు, సహకరించింది ఎవరో అన్నీ కూడా బయటకు రావాలి. ఒకవేళ మేము డీజీపీ గారిని డిమాండ్ చేస్తున్నాం, నిజంగా లా అండ్ ఆర్డర్ను కాపాడాలంటే మీరు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులైతే సిపి సైబరాబాద్ డీజీపీ గారు తక్షణమే ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించండి. ఈ దాడిని ఆపలేక దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను, సిఐ గారిని, ఏసీపీ గారిని, అడిషనల్ డీసీపీ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మేము ఇప్పుడే కంప్లైంట్ కూడా ఇచ్చాం, 307 నమోదు చేయండి. ఎందుకంటే it is open secret. పొద్దున్నుంచి మీడియాలో వచ్చింది, వీడియోలో వచ్చింది. పాడే కడతామన్నారు, చంపుతామన్నారు, రాళ్లతో కత్తులతో.